వెల్లుట్లపేట గ్రామ ప్రజలందరికీ నమస్తే. నేను నిన్న నామినేషన్ వేసిన మన వెల్లుట్లపేట అభ్యర్థిగా కొయ్యల వినోద రాజాగౌడ్ ముందుకు వస్తున్నారు. ఒకవేళ మేము గెలిస్తే ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది, ఎలాంటి పనులు చేస్తాము, అసలు నా విజన్ ఏంటి, స్పెషల్ ఏంటి, నేను గెలిస్తే ఏం చేయగలను అనే దాంట్లో ముందుగా మన గ్రామానికి అన్ని ఆశీస్సులు అందించే శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని అభివృద్ధి చేస్తే తప్పకుండా ఆ ఆలయాన్ని ఓవరాల్ ఇండియా భారతదేశంలో తెలిసేలా నా సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్, నా రిపోర్టర్ ఇజం ఉపయోగించి మన ఆలయాన్ని భారతదేశం అంతటా తెలిసేలా శ్రీ రాజరాజేశ్వర స్వామి వెల్లుట్లపేట అని మన గ్రామ పేరుతో వినబడేలా చేస్తా. అదే కాకుండా మన గ్రామంలో గల యమగిరి ప్రాంతంలో ఒక నలభై యాభై ఎకరాల ల్యాండ్ అమ్మకానికి కలదు. ఆ యొక్క ల్యాండ్ను భారత్ అగ్రిటెక్ కంపెనీ కొనుగోలు చేయబోతుంది. అది మన ప్రాంతంలో ఒక కంపెనీ పెట్టడానికి, అది గనక కంపెనీ కొనుగోలు చేసి మన దగ్గర కంపెనీ స్థాపిస్తే మన గ్రామానికి ఇరవై శాతం ఉద్యోగాలు ఇస్తారు. అంటే సుమారు ఆ కంపెనీలో నాలుగు వందల మంది ఐదు వందల మంది వర్కర్స్ పని దొరుకుతుంది. అందులో ఇరవై శాతం మంది అంటే ఒక సుమారు వంద మంది వంద మంది లేబర్కు డ్రైవర్లుగా ప్రతి విషయంలో మన గ్రామానికి ఒక వంద ఉద్యోగాలు రాబోతున్నాయి. అట్లనే ఆ కంపెనీలో పనిచేయడానికి వందల మంది వేరే గ్రామం నుంచి వస్తారు కాబట్టి మన గ్రామం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. కామన్గా గ్రామంలో మాత్రం రోడ్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఇవన్నీ అందరికీ తెలిసిన పనే. హండ్రెడ్ పర్సెంట్ నా గ్రామం స్వచ్ఛంగా శుభ్రంగా ఉండేలా ముందు చూస్తా. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబానికి కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ గవర్నమెంట్ తరపున మన ఎమ్మెల్యే మదనన్న తోడున్నంత వరకు ప్రతి కుటుంబానికి అండగా ఉండి ప్రతి గవర్నమెంట్ పథకాలను అందే విధంగా సాయశక్తులు ఇప్పటి వరకు వర్క్ చేస్తున్నా. ఇక ముందు మన ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మన నియోజకవర్గంలో దేవుడిలో వచ్చిన మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి అండతో ప్రతి ఒక్క పని మీకు ఏ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఫారెస్ట్ కానీ, డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్లో ఏ సమస్య వచ్చినా నేను ముందుండి మీ సమస్యను తీర్చడానికి మీతో ఉంటా. దయచేసి మన గ్రామ అభివృద్ధి కోసం, మన గ్రామ గొప్పదనం భారతదేశంలో తెలిసే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో దానికోసం నేను కృషి చేస్తా.
నేను చేస్తానని మీరు నమ్మితే నా వెనుక ఉండి నాకు అభ్యర్థిగా నన్ను ఈ ఈ వెల్లుట్లపేట గ్రామానికి కొయ్యల వినోదను సర్పంచ్గా చేసే బాధ్యత మీ అందరి చేతుల్లో ఉంది. ప్రతి యువకుడు, ప్రతి అక్క, ప్రతి అమ్మ, ప్రతి వారికి ఏదో విధంగా నేను సహాయపడ్డా. ఇకపై ఐదు సంవత్సరాలు మన గ్రామానికి ఎలాంటి సమస్య వచ్చినా నా ఇంటి సమస్యగా తీసుకొని ప్రతి వ్యక్తికి అండగా ఉండి మీతోనే ఉంటా. మన నియోజకవర్గ దేవుడు మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి సన్నిహితం నాకుంది. నేను చెప్పిన ఏ పనిని మన గ్రామానికి తప్పకుండా నెరవేర్చాడు. అడిగిన ప్రతి పనిని మన గ్రామానికి తప్పకుండా నెరవేరుస్తాడు. ఇప్పటి వరకు మన ఊర్లో సుమారు పద్నాలుగు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిండు. ఇకపై ఏది అడిగినా కాదనకుండా ఇస్తుండు. ఇంకా కూడా ఎనిమిది ఇండ్లు వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా త్వరలోనే వస్తాయి ఈ ఎలక్షన్ కాగానే. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించి అభివృద్ధి వైపు మన గ్రామాన్ని డిజిటల్ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఒక ఐదు సంవత్సరాలు నాకు ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే సమయం ఇవ్వండి అని మీ అందరికీ కోరుతున్నాను.